అమ్మా, అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఇక్కడ అంటే నువ్వు ఎంత ఆశతో ఎంత కోరికగా వచ్చావో ఇప్పుడు సి ఈ ఈ ప్లాట్ఫామ్ అనేటటువంటిది రమ్య మేడం గారు కానీ sreevani గారు కానీ నేను కానీ ఈ ప్లాట్ఫామ్ ఏంటంటే అందరికీ హెల్ప్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్.
సార్.
కానీ ఒకటమ్మా, ఒక రెండు నిమిషాలు విను. అంటే ఇక్కడ ఏంటంటే ఎంత బాధతో ఉన్నావు, ఎంత కఠినమైనటువంటి జీవితాన్ని అనుభవించావు, ఈరోజు నీ పరిస్థితి అంటే నీ కష్టాన్ని మేము ఇక్కడ చిన్నగా చేసి చూపెట్టట్లేదు, కానీ బహుశా జీవితం అనేటటువంటిది ప్రతి మనిషికి ఒక అనుభవాన్ని ఇచ్చి ఒక నేర్పరితనాన్ని నేర్పుతుంది, ఒక బ్రతికేటటువంటి ఒక విధానాన్ని, ఒక ఆలోచనని, మెచ్యూరిటీని పెంపొందిస్తుంది అనేటటువంటిది నిన్ను చూసి అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడో నీ కుటుంబం నుంచి బయటపడ్డావు, మీ అక్క చెల్లెలు ఓకే, ఆ తల్లి అనే ఆవిడ లేకపోయినా తండ్రి అనేటటువంటి అతను లేకపోయినా బయటపడ్డావు, నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక నిర్ణయం తీసుకున్నావు, ఏదైతే తప్పు చేయకూడదో ఆ తప్పు చేసావు. బహుశా నీ జీవితంలో నీకు సలహా సూచన ఇచ్చేటటువంటి వాళ్ళు సరైనటువంటి సమయంలో ఎవరూ లేరు. విద్యాబుద్ధులు వస్తాయి అంటే కనుక విద్య అనేటువంటిది అర్ధాంతరంగా ఆపేసావు, నీ జీవితాన్ని నిర్ణయం తీసుకున్నావు. ప్రెగ్నెంట్ అయిన తర్వాత కుటుంబ సభ్యులకి వెళ్ళి వచ్చి వాళ్ళని కూడా మాట్లాడే అవకాశం లేకుండా, ఇగో నేను ప్రెగ్నెంట్ అయ్యాను ప్రెగ్నెంట్ అయ్యాను నువ్వు నోరు మూసుకో నువ్వు నోరు మూసుకో అని చెప్పి వాళ్ళని కూడా అడగనివ్వలేదు, మాట్లాడనివ్వలేదు. అంటే నేను అనేది ఏంటంటే ఈరోజు ఇక్కడ కూర్చున్న తర్వాత ఎస్ నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాలు కొన్ని తప్పైన, నీకంటూ ఒక సపోర్టుగా ఉండేటటువంటి కుటుంబం లేదు, అయినా కానీ ఎక్కడో నీ లోపల ఒక మనోధైర్యం, ఒక పటుత్వం, ఒక పోరాడేటటువంటి పటిమ ఉందమ్మా. అదొక్కటి నువ్వు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఎందుకు ఓడిపోయిన దానిలో తలదించుకుని వచ్చి ఇక్కడ కూర్చున్నావు నాకు అర్థం కావట్లేదు. ఈరోజు నాగోటి సైకాట్రిస్టో లేదంటే లాయర్ మేడం లాంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, sreevani గారు లాంటి వాళ్ళు మేము అక్కర్లేదేమో అని అనిపిస్తుంది. థర్టీ ఇయర్స్ అంటే చూడమ్మా, ఒకసారి ఆలోచించుకో. ఇందాక నేను ఒక ప్రశ్న అడిగా, అరే ఇదేంటి ఇటువంటి వేదికల మీద వాళ్ళకి న్యాయం జరిగింది వీళ్ళకి న్యాయం జరిగింది, ఇక్కడ ఒక రాయి విసురుదాం మనం కూడా వెళ్ళి కూర్చుందాం, బహుశా పది రూపాయలతో ఇంకో ఐదు రూపాయలు వస్తుందేమో అనేటటువంటి ఆలోచనతో వచ్చావా? లేదంటే నీ జీవితంలో విసిగి వేసారిపోయి దిక్కు తోచనటువంటి ఆర్థిక సంక్షోభంలోకి మునిగిపోయి భయంకరమైనటువంటి పరిస్థితిలో వచ్చి కూర్చున్నావంటే కనుక నీ కథ ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు విన్న ప్రేక్షకులు అందరికీ అర్థమవుతుంది. నువ్వు ఈరోజు బ్రతికేవు, ముప్పై సంవత్సరాల పాటు బ్రతికేవు, ఒక చేసినటువంటి తప్పుని చాలా చక్కగానే పరిష్కరించుకున్నావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు, ఒక బ్యూటీ పార్లర్ లాంటి దాంట్లో పనిచేస్తున్నావు, నాలుగు ఇళ్లల్లో పని చేసుకుంటున్నావు, నీకు కావాల్సినటువంటి ఒక డబ్బులు సంపాదించుకుంటున్నావు. ఎటొచ్చి నీ జీవితంలో ఇప్పుడు ఏదన్నా ఒక ప్రత్యేకమైనటువంటి సంక్షోభం ఉందంటే కనుక నీ కొడుకు సెటిల్ అవ్వకపోవటం అనేటటువంటిది ఒక సంక్షోభం కింద మాట్లాడుకోవచ్చు. అది కొన్ని చాలా లక్షలు వేల కుటుంబాల్లో ఉండేటటువంటి ఒక సంక్షోభమే. కానీ ఇప్పుడు ఆన్ గోయింగ్ అంటే మేము బహుశా ఏంటంటే బాగా ముదిరిపోయి ఉన్నాం అంటే అంటే ఇలాంటి కష్టాలు నష్టాలు చూసి చూసి బాగా ముదిరిపోయినటువంటి బ్యాచ్ మేము. అంటే మాకేంటంటే ఇక్కడ ఆన్ గోయింగ్ నీకేంటి హాని, నీకు ఎటువంటి టార్చర్ వచ్చింది, ఇప్పుడు మీ ఆయన వచ్చి తాగొచ్చి తిరిగి వచ్చి కొడుతున్నాడా, జుట్టు పక్కు కిందన వేస్తున్నాడా, ఇంట్లోంచి బయటకు నెట్టేసాడా, ఇవేమీ కాదు. అతనితో ఒక తూతూ మంత్రంగా జరిగినటువంటి పెళ్లి అనేటటువంటిది నీకు మొదటి రోజునే డిసైడ్ అయ్యింది.
కానీ నువ్వు ఒక బిడ్డ చనిపోయిన తర్వాత అతనితో రెండో బిడ్డ కన్నా మూడో బిడ్డను కన్నా ప్రాసెస్ను కంటిన్యూ చేసావు. ఇందాక నేను ఒక ప్రశ్న అడిగాను, నీ స్థానం ఏంటి అనేది నువ్వు ఎప్పుడు రియలైజ్ అయ్యావు అమ్మా? ముందు నువ్వు వెనకతలు గొయ్యి అన్నట్టుగా ఎప్పుడు రియలైజ్ అయ్యావు అని అన్నాను. వెంటనే నాకు అర్థమైందంట. వెంటనే అర్థమైనప్పుడు మీరు ఆగుతారా? కాదు, పిల్లలు కానీ అక్కడ ఇస్తారు అక్కడ ఇస్తారు. సరే, ఇవన్నీ అనుభవించిన తర్వాత నాకేమనిపించిందంటే ఎక్కడో నువ్వు సైకలాజికల్గా నీకు అర్థమైపోయింది, ఈ మనిషి మీద మనం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా డిపెండ్ అవటం అనవసరం. అయినా కానీ అతను పెన్షన్ డబ్బులు తీసుకొచ్చావు, అతను దారదత్తం చేసావు, అన్నీ చేసావు, ఆర్థికంగా అతనికే నువ్వు ఎదురు ఎదురు హెల్ప్ హెల్ప్ చేసావు. ఎక్కడో చోట నువ్వు రియలైజ్ అయ్యావు, ఈ మనిషి దగ్గర నుంచి నాకు వచ్చేది లేదు ఊడేది లేదని చెప్పి నీ కాళ్ళ మీద నిలబడ్డావు కదా కదా. ఇప్పుడు అలా కాళ్ళ మీద నిలబడి ఇంత దూరం ప్రయాణం చేసినటువంటి నువ్వు ఈరోజు అతని దగ్గర షాప్ ఉందా, ఇల్లు ఉందా, ఏం రాసిస్తాడు అనేది అది లీగల్ ఇష్యూ, అది నాకు తెలియదు. కానీ ఇంత సాఫీగా జరిగేటటువంటి ప్రయాణంలో అతని దగ్గరకు వాస్తవానికి అతని గుప్పెట్లో ఏముంది అనేది మనకు తెలీదు. దాని గురించి పోరాడి చెప్పులు అడిగేటటువంటి విధంగా నాలుగు దిక్కులు నాలుగు దేశాలకు తిరిగి ఉన్న ఉన్న కాస్త కొద్దిపాటి డబ్బులు సేవింగ్స్ కాస్త వేరే చోట లేదంటే లీగల్ హెల్ప్కో ఇంకో దానికో ఖర్చు పెట్టేసి ఎందుకు ఇవన్నీ చేయటం వల్ల ఏమీ నీకు ప్రత్యేకమైనటువంటి లాభం? పోనీ అతను ఒక ముదురు క్యాండిడేటు, అరవై ఏడు సంవత్సరాలు అతనికి, ఆరితేరు ఉన్నాడు, ఇద్దరు భార్యలు, వెనకతలో ఎంతమంది ఉన్నారో మనకు తెలీదు. రోడ్ నెంబర్ వన్లో ఒకరు, రోడ్ నెంబర్ టూలో ఇద్దరు, రోడ్ నెంబర్ త్రీలో ముగ్గురు, ఈ విధంగా వీధికి ముగ్గురు నలుగురు ఉండేటటువంటి బ్యాచ్ లాగా మాకు అర్థమైంది. అటువంటి మనిషిని మనం ఏం ఫోన్ కాల్ చేసి మాట్లాడతాము, ఏం కూర్చోపెట్టి గడ్డం పట్టుకుని బతిమాలుతాము, అతను ఏం చూపెట్టి నీకు ఇస్తాడు? అడగటానికి కూడా నేను అనేది ఏంటంటే, ఈ వేదిక మీదకి వచ్చి కూర్చున్నప్పుడు నీ బాధను మేము పూర్తిగా అర్థం చేసుకుంటాం, నీకు పూర్తిగా సానుభూతి ఉంది. కానీ దురదృష్టవంతురాలైనటువంటి మనీలో ఒక భగవంతుడు దయదలిచి ఒక అదృష్టం అనేటటువంటిది కూడా నింపాడు అనేది ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకో. ఎందుకంటే ఎంతమంది మేము చూసినటువంటి కేసు సినారియోస్లో ఇదే విధంగా తొందరపడి ఇంట్లో వాళ్ళు చెప్పా పెట్టకుండా చేయకుండా రెక్కలు వచ్చినటువంటి పావురంలాగా ఎగిరి వేరే ఒక అనామికుడిని పెళ్లి చేసుకుని పదిహేడు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు నీకంటే పెద్ద వయసు ఉండేటటువంటి ఒక ఇంకో ముందు ఒక భార్య ఉండి తనకు ఒక ఐదుగురు పిల్లలు ఉండేటటువంటి ఒక కుటుంబంలో రెండో భార్యగా వెళ్ళినటువంటి స్త్రీల యొక్క బిడ్డలు ఎలా స్థిరపడ్డారు, ఎలా సక్సెస్ఫుల్ అయ్యారు అంటే కనుక మనం వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు. నువ్వు ఆల్రెడీ దురదృష్టంలో అదృష్టం పొందావు, నువ్వు ఆల్రెడీ సక్సెస్ అయిపోయావు, నీ కూతుర్ని సక్సెస్ఫుల్గా చదివించుకున్నావు, కొద్దో గొప్ప ఎటువంటి అలవాట్లు లేనటువంటి కొద్ది కొడుకుని ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు సాకావు. వాడేదన్నా సెటిల్ అవ్వాలి అనేది కోరుకో, వాడికి ఏదైనా ఉద్యోగం ఇప్పించాలని కోరుకో, వాడికి ఎటువంటి చెడు అలవాట్లు రాకుండా కోరుకో, మాగోటి వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తే వాడికి ఏదైనా ఉద్యోగం రావాలని కోరుకో. అంటే నా ఉద్దేశం నేను చెప్తున్నాను. ఇప్పుడు అతని కాళ్ళ వేళ్ళ పడి అరే బాబు నాకు ఒక ఇల్లు ఈ ఒక షాప్
ఇల్లు వద్దు ఏమొద్దు సార్, నాకు ఐదు లక్షలు అప్పు ఉంది.
కొంచెం ఒక పది లక్షలు ఇస్తే నేను బాబు వాడు వాడు ఇస్తా వాడు కొన్ని లక్షలకి సైన్ పెట్టిండు మేడం. కొన్ని లక్షల పైసలకి అది ఒక వాడు కూడా ఒక రోజు ఇక్కడికి వస్తాడేమో అన్నట్టు అనిపిస్తుంది. వాడు ఒక్క రూపాయి ఇస్తలేడు మేడం. ఇయ్యకున్నా పర్లేదు, కనీసం కొన్ని పైసలు ఇస్తే నేను ఇప్పుడు
ఎవరు ఇవ్వాలమ్మా పది లక్షలు? ఎవరు ఇవ్వాలి నీకు?
నాకు నేను ఇచ్చిన కదా సార్, నేను
మీ ఆయన గారు నీకు ఇవ్వాలి
సార్, అడిగితే ఇస్తారేమో.
ఐదు పది ఎలా అయింది?
ఐదు నేను అడిగినా సరే ఫస్ట్ నుంచి అడుగుతున్నాను సార్ ఆయనని.
ఆరోగ్య సమస్యలు ఏంటమ్మా నీకు?
బీపీ షుగర్ ఉన్నాయి సార్. టెన్ ఇయర్స్ కిందట ఫిట్స్ కూడా వచ్చింది, ఇంకా నరాల వీక్నెస్.
సీజర్స్ ఉన్నాయి,
ఇప్పుడు కూడా పని చేస్తే చేతులు ఇట్లా ట్యాప్ కింద వాటర్ కింద పెడితే జిమ్ అంటుంటది. ఇట్లా ఇప్పుడు సడన్ గా నాకు ఇప్పుడు ఏమన్నా అయితే బాబే చూసుకోవాలి నన్ను. వాడు ఇప్పుడే కిరాయి కడతలేడు, చూసుకుంటాడు చూసుకోవడం కష్టంగా చూసుకోవడం అంత అవసరమా? ఉన్నాడు కదా ఫాదర్, నేను కొంచెం ఇచ్చిన కదా, పిల్లలు ఉన్నందుకు కొంచెం ఇయ్యడా అని అంతే మేడం. ఇంకా నాకు ఇంకేం లేదు.
కదా. ఒకటి నేను నేను ఒకటే అడుగుతాను, తర్వాత లాయర్ మేడం గారు మాట్లాడతారు. రెండే రెండు అంశాలు ఇక్కడ నువ్వు ఒక క్లారిటీతో ఉండాలమ్మా. ఇరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చినటువంటి ఒక అబ్బాయికి ఏ ఏ తండ్రి అయినా కూడా ఒరే పోరా నీ కాయ కష్టం చేసుకుని నువ్వు బ్రతకరా, మీ అమ్మ అంటే కనుక నాకు ఎలాగా పడదు కాబట్టి మీ అమ్మను కూడా నువ్వే సాక్కోరా అనేటటువంటి పరిస్థితి ఇక్కడ. ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి? నీ కొడుకు సెటిల్ అవ్వలేదు, కొడుకు బాగుపడాలనా, లేదంటే కొడుకు ఇలా ఏడిచాడు కాబట్టి నా భర్త వచ్చి నన్ను నా కొడుకుని సాకాలనా?
అట్లా లేదు సార్. నాకు భర్త అట్లా అయిపోయింది, కొడుకు సరిగా వినట్లేదు.
ఇప్పుడు మీ ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మీకు ఎంతో కొంత
ఇప్పుడు కనీసం నాకు కొంచెం ఇస్తే నేను ఇంత రెంట్ కట్టుకొని వాడు వస్తే వానికి పెడతా. వానికి మస్తు చెప్పిన మేడం.
నీకు మీ వారికి మాటలు ఉన్నాయమ్మా?
మాట్లాడుతుంటాడు,
రెగ్యులర్ గా మాట్లాడుకుంటా ఉంటారు. ఎప్పుడెప్పుడు
ఎప్పుడన్నా ఇదే పైసల విషయంలో ఏదన్నా నాకు చెయ్యు చెయ్యని అడగడమే.
ఇందాక ఏమైనా అమౌంట్ ఇచ్చాడా మీకు? ఏమి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు.
పది లక్షల డిమాండ్ ఆఖరిసారి మీరు ఎప్పుడు అడిగారు?
నిన్న ఈ రోజు కూడా అడిగాను సార్.
అడిగితే ఏమంటున్నాడు?
అంత ఇయ్యను అని అన్నాడు.
ఎంత ఇస్తాడు?
ఫైవ్ ఇస్తా అని అన్నాడు. ఫైవ్ అది కూడా మీరు చెప్తే కొంచెం మంచిగా ఉంటుంది అని అంతే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.